వాళ్ల నిర్ణయం, ఈ 50 ఏళ్ల రహస్యాన్ని మేమే ఛేదిస్తాం. ఒక ఆదివారం రాత్రి టైం ఫిక్స్ చేసుకున్నారు. రాత్రి 9 గంటలు. లొకేషన్ ఊరి చివరలోని పెద్ద మర్రి చెట్టు. రాత్రి 9 గంటలు. ముగ్గురు టార్చ్లతో బయలుదేరారు. చోటు చిన్నగా అడిగాడు, లియో, జాన్, మనం చనిపోతే ఎలారా? లియో నవ్వుతూ అన్నాడు, ఒక్కవేళ చనిపోయినా మన జనరేషన్ నుంచి సత్యాన్ని కనుగొన్నట్లు అవుతుంది. చెట్టు దగ్గరికి వెళ్లగానే ఒక భయంకరమైన వెలుగు వచ్చింది. ముగ్గురు దాన్ని ఫాలో అయి వెళ్ళగా వాళ్ళు ఒక గోప్యమైన గుహలోకి జారిపోయారు. గుహలో చూపిన దృశ్యం అద్భుతం. పచ్చని చెట్లు, వినిపించే పక్షుల గానాలు, ప్రశాంతమైన చెరువులు, స్వచ్ఛమైన వాతావరణం. చోటు ఆశ్చర్యంగా అన్నాడు, అబ్బా, భూమి ఒకప్పుడు ఇలా ఉండేదా?